నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఎన్టీఆర్ కాలనీ నందు ఆ వార్డు ఇన్ఛార్జ్ నూకల శివ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక స్వామి విగ్రహానికి పూజ నిర్వహించారు. హరిద్ర గణపతి పూజ, కలశ స్థాపన చేసి దాంట్లో నుంచి స్వామిని ఆవాహింపచేస్తారు. విఘ్నేశ్వరికి ముందు అంగపూజ, పత్రిపూజ నిర్వహించి స్వామివారికి అష్టోత్తరం చేసి స్వామివారికి ఇష్టమైన పంచామృతం చక్కెర పొంగలి నివేదన చేసి అందరూ బాగుండాలని పూజ నిర్వహించారు. అనంతరం హోమ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారిని ఆ వార్డు ఇన్ఛార్జ్ నూకల శివ శాలువాతో ఘనంగా సన్మానించారు.
శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పరమేశ్వర ప్రీతి అర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోః మధ్యప్రదేశ సమస్త దేవతాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గోబ్రాహ్మణ హరిహర గురుచరణ ఆలయ మండప సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే వర్ష ఋతౌ దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థి శుభతిథౌ వాసరః వాసరస్తు బుధ సౌమ్యవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అష్టైశ్వర్య ప్రాప్త సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు శుభఫల అనుకూల అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం దుస్వప్న దుశ్శకున దోష నివారణార్థం మమ సహకుటుంబానాం నరదృష్టి నీచ దృష్టి దూరదృష్టి దోష పరిహారార్థం వ్యవసాయ వ్యవహార వ్యాపార ఉద్యోగ దినదిన అభివృద్ధ్యర్థం పుత్ర పౌత్రాది పుత్రిక పౌత్రాది సరస్వతి విద్య ఉద్యోగ వివాహ సత్సంతాన శుభఫల అనుకూల అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సకల కార్య నిర్విఘ్నత దిగ్విజయ ప్రాప్త సిద్ధి ద్వారా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహాగణపతి దేవత ప్రీత్యర్థం మహాగణపతి దేవత కలశారాధన హోమ హవనాంచ కరిష్యే కరిష్యే కరిష్యామః. అందరూ కూడా బాగా నమస్కారం చేసుకొని మీ మనసులో కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి, నీచ దృష్టి, నరదృష్టి, దూరదృష్టి దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోవాలని, వంశాభివృద్ధి గోత్రాభివృద్ధి కలగాలని చెప్పి, ఇంకేమైనా కోరికలు ఉన్నా కూడా అవన్నీ నెరవేరాలని చెప్పి, ఏ కార్యక్రమాన్నైనా మనం జరిపించుకోవాలంటే ఆ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయ ప్రాప్తిగా జరగాలని చెప్పి, శ్రీ మహాగణాధిపతి అనుగ్రహం కలగాలని చెప్పి బాగా నమస్కారం చేసుకొని, సంతానం లేని వారికి సంతానం కలగాలని, వివాహం కాని వారికి వివాహం కలగాలని, విద్య లేని వారికి విద్య కలగాలని, భుక్తి లేని వారికి భుక్తి కలగాలని, సకల ఆరోగ్య ఇవన్నీ కలగాలి అంటే మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి బాగా నమస్కారం చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆవాహయామి. నవరత్న విగ్రహేవ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధరాభ్యం ఆవరణార్థమక్షతాన్ సమర్పయామి. చందనస్యవరి హరిద్రా కుంకుమ చూర్ణమక్షతాన్ సమర్పయామి. పుష్పమాలిక ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం రెండు వినాయకాయ నమః, స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళవత్ర పుష్పాన్ని సమర్పయామి. బలాయ నమః ఇతి ధూపం. ఓం వనస్పతిర్భవే దివ్యర్నానాగంధైః సంహితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపాయం ప్రతిగచ్చతాం ధూపమాగ్రాపయామి. ఆకాశాన్ని చూసి సూర్య నమస్కారం చేసుకోండి. పశోకస్య మహ్యమాపహ జీవనం ప్రతిశోష సాక్షాత్ శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. స్థాపిత ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపాంతర మధ్యే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇతి నైవేద్యం. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దేవసత్యం సత్యం వర్తేన ప్రశంసామి అమృతమస్తమృతమస్మసి యథాభాగం నారికేల ఖండద్వయ కదలీ ఫలాన్ని నివేదయామి. నివేదనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆనంద మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. ఓం నమో వ్రాతపతయ నమో గణపతయ నమః ప్రమదపతయ నమస్తే అస్తు ఏకదంతాయ విఘ్న వినాశనే శివసదాయ శ్రీ వరవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. సర్వత్ర రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. వేదార్థ దివ్య పరిమళ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మనసా ఆత్మమిక నమస్కారాన్ని సమర్పయామి. రెండు రెండు ఛత్ర చామరాలు ఇక్కడ వాళ్ళు కూర్చున్న వాళ్ళు స్థాపయామి, స్థాపయామి, పూజయామి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమద పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః సమర్పయామి. ముఖే శుద్ధాచమనం సమర్పయామి. స్నానాంతరం శుద్ధాచమనం సమర్పయామి. అభివస్త్రార్థం ఆవరణార్థమక్షతాన్ సమర్పయామి. చందనస్యవరి హరిద్రా కుంకుమ చూర్ణమక్షతాన్ సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. సచీపురందరాభ్యా నమః. అరుంధతీవశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం వనస్పతిర్భవేత్ నానాగంధైః సంహితం ఆగ్రే సర్వదేవానాం ధూపాయం ప్రతిగచ్చతాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. స్థాపిత ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపాంతర మధ్య శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇది నైవేద్యం. నారికేల ఖండద్వయ కాశ్మీర ఫల ధామి ఫల నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, బ్రహ్మణే నమః. మధ్య మధ్యపానం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తపాద ప్రక్షాళయామి. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. ఓం విష్ణోర్మకం వీర్యాయ ప్రవాచయ పార్థివానివ మేరజాతం శివాస్కవాయ దుత్తరకం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్య శ్రేయస్తో విష్ణో. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. సర్వత్ర రక్షాం ధారయామి. లక్ష్మీరమణ గోవింద గోవింద. యో వేదాధ్యస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రగతలీలస్య పరస్వ మహేశ్వరః. వేదోక్త దివ్య పరిమళ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మనసా ఆత్మ నమస్కారాన్ సమర్పయామి. ఛత్ర చామరాది సర్వోపచార పూజా నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. హేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యవర్గ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. సమయామి. ఆపో హిష్టామయ భువస్థానో ఉజ్జయధాతన మహర్నాయ చక్షసే యోః శ్రోతమారతస్తస్య రాజేతే హనః ఉషతేజో మాతరః తస్మారంగమామవాయ సక్షయాయ జింబత ఆపో జనేతాజనః స్థానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శంభవే నమః, వినాయకనే నమః, శ్రీశాంతరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కవత్రే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, ఖడ్వాంగ్రే నమః, విష్ణువల్లభాయ నమః, శుభవిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః. తేజో దధాతి. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. సర్వత్ర రక్షాం ధారయామి. గణపతి బప్ప గణపతి బప్ప నమః. వేద ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. వేదోక్త దివ్య పరిమళ మంత్ర పుష్పాంజలి సమర్పయామి. మనసా ఆత్మమిక నమస్కారాన్ని సమర్పయామి. ఛత్ర
కళ్ళకు పెట్టుకో, నాకు పెడుతున్నా.
అదైనా చేసినాడు ఆ పని అన్న.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదస్థిరసాదన స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదస్థిరసాదన స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదస్థిరసాదన స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదస్థిరసాదన స్వాహా. మహాగణాధిపతిం నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీ వరవరదమూర్తయే నమో నమః స్వాహా. వల్లభ గణపతిం నమః. ఓం నమో ఓం గయాన చిత్రా అభవదూతే సదానందసఖా అరణ్యస్యావతా స్వాహా. రాహుగ్రహాయ నమః. ఆయంగౌ ప్రశ్నక్రమే దశనం మాతరం పునః పితరం చ ప్రయంసవ స్వాహా. గాంగ్యేదం నమః. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమన ఏ అంతరిక్షే దివితేభ్యः సర్పేభ్యో నమః స్వాహా. సర్పరాజాయ నమః. కేతం గృహ్ణన్నకేతవేషామవ్యాపేషసే సముషత్రుగాయత స్వాహా. కేతుగ్రహాయ నమః. సచిత్రచిత్రంచితయంతమస్మై చిత్రక్షత్రచిత్రతమం వయోధాం చంద్రం భయం పరవీరం బృహంతం చంద్ర చంద్రార్ణకమదేవ స్వాహా. చిత్రగుప్తాయ నమః. బ్రహ్మాదేవానాః త్ర్యంబకైజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమే వందనాన్ మృత్యోర్ముక్షీమామృతా స్వాహా. మృత్యుంజయాయ నమః. యో రుద్రాంతం గ్రాస్యవేష రుద్ర స్వాహా. ప్రజాపతయ ఇదం నమః. అధ్యపూర్ణాహుతిదేవతాభ్యో నమః. అధిష్టానరాజవిశ్వతాః భవ్యతాఫలసిద్ధిరస్తు తదాస్తు. విశ్వేభ్య దేవత మాతరిశ్వతాభ్యో నమః. అగ్నిర్వా దేవతాః అక్షతులు నమస్కారం చేసుకోండి. శ్రీవాచవిశ్వతాభ్యో నమాగ్రే
తీసుకోండి, దాన్ని తీసుకోండి.
వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ఏవ ప్రతిష్టతి స్వాహా. అగ్నయే పూర్ణాహుత్యాయ ఇదం మమ. సద్య మిత్రం దేవం మిత్రధేయం నమస్తు అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్వీరాः శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య ప్రసాద ఫలసిద్ధిరస్తు తథాస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డు నందు వెలసి ఉన్నటువంటి శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి గుడి వద్ద ఈరోజు అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రత్యేకమైన వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. అదేవిధంగా ఈరోజు 4 గంటలకి స్వామివారి ఊరేగింపు గ్రామోత్సవం ఉంది. తదుపరి ఆ నుంచి నిమజ్జన కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ఈ 6వ వార్డు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి విరాళాలు ఓలోల సహాయార్థం అందించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా వాళ్ళ యందు ఉండి వాళ్ళ యొక్క ఆశయాల్ని కోరికలన్నీ ఆ స్వామి ఆధ్వర్యంలో ముందుండి జరపాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు నైట్ 12 గంటలకి తొలి చాటింపు కార్యక్రమం కూడా జాతర మహోత్సవం స్టార్ట్ అవబోతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని పోలేరమ్మవారు కూడా జాతర కార్యక్రమాన్ని అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వీచేసిన ఈ భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.